జగిత్యాల రూరల్ మండలం తిప్పన్నపేట గ్రామంలో రైతులు ధర్నాకు దిగారు. ధర్మపురి Jagityal జాతీయ రహదారిపై ఈ సందర్భంగా బైఠాయించారు. వడ్ల బస్తాలు రోడ్డుకు అడ్డంగా పెట్టి నిరసనను కొనసాగించారు. కొనుగోలు సెంటర్లో మొలకెత్తిన ధాన్యాన్ని తీసుకొచ్చి రోడ్డుపై వేసి నిరసన చేపట్టారు. నెల రోజులు గడిచినా ధాన్యం కొనుగోలు చేయట్లేదని ఈ సందర్భంగా రైతులు ఆందోళన చేపట్టారు. అధికారులు హామీ ఇచ్చే వరకు కదిలేదని రైతులు భీష్మించుక కూర్చున్నారు.
यहीं पे है, वो उसी से सांची से फेंक देंगे।
तो 40 तट्ठा लगा था ना, लोड होता है, जाएगा।
तले ढोआ लगन हसा।
एक कुप्पा के पास।
हो जाइयो तो हमें तो भरे के पड़ी।
ओकरा के फुल करो हमने ना चलत तो भैया हटाव ना, एकरा के फुल करो।
तो एकरा बाद अब फुल कराई ना सुन लो अब।
జై జవాన్, జై కిసాన్। రావాలి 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 రావాలి। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్। తడిసిన ధాన్యాన్ని వెంటనే, ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్।
తడిసే ధాన్యాన్ని వెంటనే, తడిసే ధాన్యాన్ని రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై.
ఇక్కడికి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఎండలో కూర్చుంటే మాట్లాడితే ఏర్పడుతుంది. కలెక్టర్కైనా ఎంఆర్ఓకైనా. రైతుల పక్షంగా.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రావాలి, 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 రావాలి. జై జవాన్, జై జవాన్. తూమ్ లక్ష్మణ్ సార్. ఇవి గత వారం క్రితం నుంచి వెళ్ళి ఐక్యాప్ సెంటర్ కట్ట మీద ఉన్న అడ్లను ఆపి మడ్ల వడ్లను జోకూరు అన్నా కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అలాగే సాగర్ సార్ను, సార్ ఇవి వడ్లు నానిపోయినాయి అన్న బయలు మిల్లుకు మాట్లాడాలంటే మీరు ఎవరిని అడిగి పోసిర్రు అంటారు సార్. ఇది ఏదైనా అధికారులు సుధా పట్టించుకోవట్లేదు సార్. మరి రైతులు మేము ఎక్కడ, ఇక మీరు రైతు రోడ్డు మీదకి ఎక్కడమైనా మా పరిస్థితి ఏంటి? దీన్ని ఎవరికి ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదు. గత 15 రోజుల క్రితమే వడ్లు మ్యాచర్కి వచ్చినాయి. భారతాన్ని ఏమంటే రేపిస్తాం మాపిస్తాం అని 15 డేస్ జరిపినారు. 15 రోజులు జరిపిన తర్వాత సుత భారతాన్ని ఏమంటే రేపిస్తాం లారీ వచ్చింది ఎలా అని అన్నారు. గత 3 రోజుల క్రితం నుంచి వర్షం కొడితే వర్షంలో మొత్తం నానిపోయి వాటర్ నిండిపోయినాయి. ఈ నిండినా కానీ ఒక కిలో కటింగ్ కానీ ఒప్పుకుంటాం, ఆయన బయలు మిల్లుకు మాట్లాడమంటే మాట్లాడట్లేదు. ప్రభుత్వం దీనికి ఆరుగాలం పండించిన పంటకు ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి. ఏ అధికారులు వచ్చి పట్టించుకోవట్లేదు, ఎవరు వచ్చి పట్టించుకోవట్లేదు.
మ్యాచర్ వచ్చింది సార్. మ్యాచర్ వచ్చినాక భారతాన్ని ఈవెన్ పోయినా, భారతాన్ని ఈవెన్ పోతే ఏమంటాడు, మళ్ళీ అక్కడికి అయినాక మళ్ళీ భారతం మళ్ళీ మ్యాచర్ రోడ్ అంటాడు. మ్యాచర్ కూర్చో రాయనా అంటేనేమో నేను సాయంత్రం పూట వస్తా అంటాడు. మళ్ళీ సాయంత్రం పూట అడిగితే రేపు పొద్దున ఇటు కూర్చోని అంటాడు. ఇక రాడాగా రాడు సార్. ఇప్పుడు నిన్న ఫోన్ చేసి అడిగినా, నిన్న అడిగితే నిన్న ఏమన్నాడు, ఏ రాజేందర్ ఇలా కుదరదు రేపు గిట్ట జోకుదాం అన్నాడు.
ఏ సాగర్ సార్కి ఫోన్ చేసిన, సాగర్ సార్కి పొద్దున ఫోన్ చేసిన, పొద్దున ఫోన్ చేస్తే ఏమన్నాడు, నువ్వు నాకు ఎప్పి ఇట ట్రాక్టర్ పోస్తున్నావు అన్నాడు. సార్ గిట్ట ట్రాక్టర్ పోసిన సార్, ఎంతైనా బయలు రైస్ మిల్కి దానికన్నా మాట్లాడండి, కటింగ్ ఎంతైనా సార్ పర్వాలేదు అని చెప్పి నేను మాట్లాడానంటే నువ్వు గిట్ట నాకు ఇట చెప్పి గిట్ట పోసిన వాడు ట్రాక్టరా అని అడుగుతుండు. ఒక 4 సార్లు పోసిన. ఆ సార్ పైన ఎంపీడీఓ సార్ ఉంటాడు, ఎంపీడీఓ సార్ ఫోన్ చేసి అడిగితే సార్ ఏమంటుండు, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు, మాకు 11:30కు మీటింగ్ ఉంది, మీటింగ్ అయిపోయినాక చెప్తా ఉంటుండు. ఏమనంటే మరి సార్ రండి సార్ ఒకసారి ఇక్కడికి రాని సార్, నా ఫోటోలు కూడా సార్, కటింగ్ ఎంతైనా మంచిది సార్ అంటే ఫోన్ కట్ చేస్తుండే. ఏమనంటే అది
ఎంత జోక్?
35 కిలోలు జోకుతారు. ఫస్ట్ ఏమో 41 జోకి అప్పుడు 2 కిలోలు కటింగ్ అన్నారు. మాకు 40 కిలోల బ్యాగ్ అప్పుడు వచ్చింది. ఇప్పుడు చూస్తే 40 కిలోల బ్యాగ్ అదే, కానీ ఇప్పుడు 35 కిలోలు జోకుతుర్రు, 33 కిలోలు అది 33 కిలోలు మాకు, మళ్ళీ 2 కిలోల కటింగ్ వాళ్ళకి రైస్ మిల్లు అక్కడ మళ్ళీ బస్తాకు 2 రూపాయలు చొప్పున అట్లా అడుగుతారు. ఏమనంటే మరి ఇవి మేము వాళ్ళు అడగమని ఎప్పుడు సార్ అడుగుతూనే ఏమంటారు, మీరు పోయి రైస్ మిల్లులో మాట్లాడుకోమని అంటున్నారు. ఏమనంటే రైస్ మిల్లులో మేము ఎట్టుకు మాట్లాడతాం, ఇప్పుడు ఇది మాట్లాడుతున్నాయి కదా మేము మాట్లాడేది అని మేము అంటున్నాం.